నమస్తే అండి. Slokam seven. థ్రోట్ ఇన్ఫెక్షన్ ఉంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ప్రాప్తం పదం ప్రథమతః ఖలు యత్ప్రభావా మాంగళ్యభాజి మధుమాధిని మన్మథేన మయ్యాపతే తదీహ మందరమీక్షణార్థం మదాలసం చ మకరాలయ కన్యకాయాః. ఇది చాలా ముఖ్యమైన శ్లోకం, చివరిదాకా వినండి. ఇక్కడ శంకరులు తల్లిని మకరాలయ కన్యకాయ అని సంబోధించారు. ఈ శ్లోకంలో చెప్పబడుతున్న లక్ష్మీదేవి సంతాన లక్ష్మి. అందుకే ఇక్కడ అమ్మవారు ఎవరికి సంతానమో చెప్తున్నారు. కన్యక అంటే కూతురు అని, మకరాలయం అంటే సముద్రం, సముద్రం నుంచి పుట్టిన తల్లి లక్ష్మీదేవి. అంతేకాదు, ఇక్కడ ఇంకో రహస్యం ఉంది. సముద్రం అని డైరెక్ట్గా వర్డ్ యూస్ చేయకుండా మకరాలయం అని ఎందుకన్నారంటే, మనకి ఉన్న నవనిధి దేవతలలో మకరం ఒక నిధి దేవత పేరు. వీరు అనుగ్రహిస్తేనే మనకి సకల సంపదలు లభిస్తాయి. వీరు జంతు రూపంలో, పుష్ప రూపంలో, రాయి రూపంలో కుబేరుని దగ్గర ఉంటారు. వీరందరికీ మూలమైన దేవత లక్ష్మీదేవి. ఇక్కడ మకరాలయ కన్యక అని తల్లిని స్తుతించడం వల్ల అమ్మను సేవించుకుని ఈ నవనిధి దేవతలను కూడా స్మరించుకుంటున్నాం. ఒకసారి వాళ్ళ పేర్లు చెప్తాను. మహాపద్మ, పద్మ అంటే లోటస్, శంఖనిధి అంటే శంఖం, మకర అంటే క్రొకోడైల్, కచ్చప అంటే టార్టాయిస్, ముకుంద అంటే జాస్మిన్ మల్లెపువ్వు, నంద అంటే సంతోషం, నీల అంటే బ్లూ స్టోన్, సెఫైర్ అంటారు కదా అది, ఖర్వ అంటే వెజల్ అని. ఒక్కొక్క నిధి దేవత ఒక్కొక్కటి ప్రసాదిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ మకర నిధి క్రియేటివిటీకి, ఫెర్టిలిటీకి సంబంధించిన దేవత. ఇది సంతాన లక్ష్మిని ఉద్దేశించిన శ్లోకం కాబట్టి తల్లిని మకరాలయ కన్యక అన్నారు. అండ్ ఆల్సో మకర నిధి దేవతని కూడా స్మరించారు. సంతానం కావాలనుకున్న వారు ఈ శ్లోకం తప్పకుండా చదువుకోండి. అప్పుడు పుట్టే సంతానం ఎలా ఉంటారో తెలుసా? మాంగళ్య భాజీ. విష్ణుమూర్తిని ఇక్కడ మాంగళ్య భాజీ అన్నారు శంకరులు. భాజీ అంటే నివాసమైన వాడు అని. మాంగళ్య భాజీ అంటే సర్వ మాంగళ్యములకు అంటే శుభములకు నివాసమైన వాడు అని. ఇంత మంచి సంతానం కలుగుతుంది ఈ శ్లోకం పారాయణం చేస్తే. ఇప్పుడు ఇంతకు మించిన గొప్ప రహస్యం తెలుసుకుందాం. ఫస్ట్ పదాల అర్థం చెప్తాను, తర్వాత అంతరార్థం చెప్తాను. యత్ ప్రభావత్ అంటే ఈ చూపుల ప్రభావం చేత మధుమాధిని, మధు అనే రాక్షసుడిని మథనం చేసినటువంటి విష్ణువు. మధుసూదన అనే నామం ఉంది విష్ణువుకి. మన్మథ అంటే మనసుని మథనం చేసేవాడు అని.
ప్రాప్తం పదం ప్రథమతః అంటే మన్మధునికి పదమును అంటే స్థానాన్ని మొదటగా కలిగించిన తల్లి చూపులు అని. ప్రాప్తం అంటే కలిగించడం, పదం అంటే స్థానం, ప్రథమతః అంటే మొదటిది, ప్రధానమైనది అని. విష్ణువు హృదయంలో మొదటగా మన్మధునికి చోటు కలిగించు తల్లి చూపులు. మయి అంటే నా యందు, ఆపతేత్ అంటే ప్రసరించుగాక అంటే బాగా పడుగాక అని. ఈక్షణార్థం అంటే క్షణకాలం, కాసంతసేపు అని. తల్లి చూపులు నా యందు క్షణకాలమైన బాగా పడుగాక అంటున్నారు ఈ లైన్లో. ఇలాంటి చూపులు మంధరం, మంద, అలస. అలస అంటే శ్రమ లేకుండా, కష్టపడకుండా. మంద అంటే కాసింత, కొంచెం అని. మంధరం అన్నా కూడా ఇంచుమించు అదే అర్థం వస్తుంది. ఒకే అర్థం వచ్చే మూడు పదాలను శంకరులు ఎందుకు వాడారో కొంచెం సేపట్లో చెప్తాను. ఇప్పుడు ఈ శ్లోకంలో దాగున్న సృష్టి రహస్యం తెలుసుకుందాం. విష్ణువు యొక్క హృదయంలో మొదటిగా మన్మథునికి చోటు కలిగించినటువంటి తల్లి చూపులంటే తల్లి శృంగార భరితంగా విష్ణుమూర్తిని చూస్తోందని. అలా చూడగానే విష్ణుమూర్తిలో స్పందన కలిగింది. ఆ స్పందనకి కామకళ అని పేరు. కామకళ బీజం అమ్మవారి గుప్త ప్రణవం. దీని Vivarana సౌందర్యలహరి శ్లోకాలు చెప్పేటప్పుడు వివరంగా చెప్తాను. భగవంతుడి శరీరం మనలాంటిది కాదు. ప్రాణమున్న జీవులు అంటే చెట్లు, పక్షులు, జంతువులు, మనుషులు అందరి శరీరాలు వేరు కదా. చెట్టుకి మనకి పోలికే లేదు. అలానే భగవంతుడి శరీరం మనిషి శరీరం లాంటిది కాదు, అది దివ్య రూపం. ఇక్కడ అమ్మవారు విష్ణుమూర్తిని శృంగారంగా చూసింది అంటే శృంగ అంటే త్రికోణం, శ్రీచక్రంలో కనిపించే త్రికోణాలన్నమాట, ట్రయాంగిల్స్. అర అంటే వృత్తాలు. రస సంఖ్య తొమ్మిది, తొమ్మిది ఆవరణలు. విష్ణుమూర్తి లక్ష్మీదేవిల శృంగార రసం అంటే శ్రీచక్ర ఆవిర్భావం. మంథరం అంటే కలచు స్వభావం కలది అంటే స్పందన కలిగించేది అని. అమ్మవారి చూపు వల్ల కలిగిన వైబ్రేషన్. సృష్టి మంథరం వల్ల ఏర్పడింది. ఈ శ్లోకంలో ప్రథమతః అంటే ఇంకొక అర్థం ప్రధానమైనది బిందువు అని. బిందువు అంటే హృదయ శక్తి, హృదయ శక్తి అంటే ఈక్షణ శక్తి అని చెప్పుకున్నాం కదా ముందు శ్లోకంలో. ఆ చూపు యొక్క మంథరం వల్ల సృష్టి ఏర్పడింది. మంద అనేది స్థితికి సంకేతం. అలస అంటే నిద్రకి సంబంధించినటువంటి అవస్థ, లయానికి సంకేతం. అంటే శ్రీచక్ర ఆవిర్భావం, అందులో జరిగిన సృష్టి, స్థితి, లయానే మంధర, మంద, అలస అన్నమాట. సో ఈ శ్లోకంలో శంకరులు సంతానలక్ష్మి, శ్రీచక్ర సృష్టి రహస్యం, ఇంకా నవనిధి దేవతలను స్మరించారు. చాలా పవర్ఫుల్ శ్లోకం ఇది. తప్పకుండా సంతానం కావాలనుకున్న వాళ్ళు చదువుకోండి.
సకల శుభములు కలిగించే విష్ణువుని తాకిన అమ్మవారి చూపులు మనందరి మీద పడాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. Thank you.